Hi guys, welcome back to my YouTube channel. మీలో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ వీడియో నా Instagram followers and Facebook followers చూస్తారు అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియోని నేను యూట్యూబ్లో షేర్ చేసే ఎందుకో ఎక్కువ మంది చూడట్లేదు. సో అందులో చూసిన వాళ్ళు ఇందులో చూడాలని రూల్ లేదు, ఇందులో చూసిన వాళ్ళు అందులో చూడాలని రూల్ లేదు. ఆల్మోస్ట్ నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, ఫేస్బుక్ ఫాలోవర్స్ ఉండొచ్చు అని అనుకుంటున్నా. మీరు ఫస్ట్ టైం చూస్తుండొచ్చు కాబట్టి మిమ్మల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ అయితే దొరుకుతుంది అనుకుంటున్నా.
ఇంకా
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను వీడియోలోకి వెళ్ళే కంటే ముందు నేను మా పాప చిన్నప్పటి పిక్ అయితే ఇక్కడ యాడ్ చేసి ఒకసారి చూసేసేయండి.
ఎందుకు
చెప్తున్నా అంటే నాకు త్రీ ఫిఫ్టీ ఎబో కామెంట్స్ వచ్చినాయి. రియల్లీ అసలు అస్సలు నమ్మలేదు నేను. అన్ని కామెంట్స్ వచ్చాయి, అక్క మీ పాప హెయిర్ చాలా బాగుంది, ఏం పెడుతున్నారని. నిజంగా లిటరల్లీ చెప్తున్నా, ఒక్కటే ఒక్కటే మెసేజ్ వచ్చింది, తను చిన్న ఉంది కాబట్టి తనకు అంత జుట్టు ఉంది, పెద్దగా అయ్యే కొద్దీ తగ్గుతూ ఉంటుందని. నిజానికి మా పాపకు చిన్న ఉన్నప్పుడు అసలు జుట్టే లేదు.
తనకి
ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చిన దగ్గర అసలు జుట్టే లేదు. సో నేను త్రీ ఫోర్ టైమ్స్ గుండె అయితే చేపించాను.
తర్వాత
తర్వాత ఈ ఆయిల్ గురించి అయితే నాకు మా అమ్మమ్మ చెప్పింది. సో పెద్దవాళ్ళు చెప్తే నేనైతే చాలా గట్టిగా నమ్ముతా. ఇందులో ఏ కల్తీ ఉండదు, మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. చాలామంది కరివేపాకు, మెంతులు, క అలోవెరా జెల్ అవన్నీ పెడతా ఉంటారు. నాకైతే అవి ఏవి వర్కౌట్ కాలేదు. నేను ఇది అందరికీ సూటబుల్ అవుతుంది, అందరు పెట్టుకోండి అని కూడా చెప్పట్లేను. కాకపోతే నిజంగా ఈ హెయిర్ ఆయిల్ ఒక్కసారి మీరు ట్రై చేసి చూస్తే కానీ మీకు రిజల్ట్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది.
సరే.
ఇంకా నా విషయానికి వద్దాం. నాదైతే చాలా పొడవైన జుట్టు. నేను పుట్టెంట్రుకలు మా చిన్నోడికి తీసినప్పుడు గుండె అయితే చేయించుకున్నా. గుండె చేయించుకొని ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. నా జుట్టు చూస్తే మీకు అర్థం అవ్వాలి. నేను అప్పటికి టూ టైమ్స్ హెయిర్ కట్ చేశాను. నాది గుండు తర్వాత కూడా ఇంత హెయిర్ ఉందంటే మెయిన్గా నేను ఈ ఆయిల్ అని చెప్తా. ఇంకా ఒకటి బాగా అడుగుతున్నారు, మీ పాపకు ఏ షాంపూ యూజ్ చేస్తారని. నేను నిజం చెప్తున్నా, అసలు ప్రొఫెషనల్ షాంపూస్ యూజ్ చేయను. నేను సెలూన్లో జాబ్ చేస్తున్నా సరే నేను అసలు ప్రొఫెషనల్ షాంపూస్ యూజ్ చేయను. జస్ట్ క్లినిక్ ప్లస్ షాంపూని యూజ్ చేస్తా. అదొక్కటే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా వేరే ఏది అంత మంచిగా అనిపించదు. నేను చిన్న ఉన్నప్పటి నుండి నాకు మా అమ్మ అదే పెట్టింది, నేను ఇప్పుడు నా పాపకు అదే పెడుతున్నా. నాకు అదొక్కటే మంచి రిజల్ట్ అనిపిస్తుంది. నేను చిన్న ఉన్నప్పుడు వాటికి ఆయిల్ పెడుతుంటేనే, తర్వాత పెళ్ళైనాక అన్నీ మానేసిన, ఇంకా జుట్టు మొత్తం పోతుంది అని చెప్పేసి గుండు చేయించుకున్నా. గుండు చేయించుకున్నాక హెయిర్ చాలా ఒత్తుగా వచ్చింది. ఇంకా అప్పటి నుండి నాకు మా అమ్మమ్మ చెప్పింది, ఇంకా అదే కంటిన్యూ అవుతూ ఉన్నా. పాప హెయిర్ కానీ నా హెయిర్ కానీ అస్సలు డ్యామేజ్ లేదు, చాలా మంచిగా ఉంది. ఇంకా పాపకి యాక్సిడెంట్ కావడం వల్ల ఇంకా కొంచెం హెయిర్ గ్రోత్ ప్లస్ హెయిర్ కూడా కొంచెం లాస్ అయిపోయింది. లేదంటే ఇంకా చాలా పెద్ద జుట్టు తనది. ఇంకొకటి, వీక్లీ ఎన్ని టైమ్స్ వాడతారు అక్క మీరు అని అడుగుతారు. నేనైతే నిజం చెప్తున్నా, వీక్లీ వన్సే వాడతా. అది కూడా ఒక వారం తర్వాతనే హెడ్ బాత్ చేపిస్తా. నాకు వీక్లా మధ్యలో మధ్యలో వీలు కాదు, వీలైతే మాత్రం Wednesday Sunday compulsory head bath చేపిస్తా, లేదంటే సండేనే హెడ్ బాత్ చేపిస్తా. ఇంకా మెయిన్గా అడుగుతుంది ఏంటంటే నేను చూపించిన ఆయిల్ ఒకటి పారాషూటు, ఇంకొక ఆయిల్ ఏంటక్క మాకు సరిగా పిక్ కనపడట్లేదు అని చెప్పారు. అదైతే ఆమ్దమే అండి. ఆమ్దమే నాకు అని చాలామంది అడుగుతారు. అవును, అది ఆమ్దమే, క్యాస్టర్ ఆయిల్ అంటారు కదా, సో అదే. నేను అది ఎక్కువ యూజ్ చెయ్యను, యూజ్ చేసినా దానికి చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నానో అంతే క్వాంటిటీ తీసుకుంటా. వీడియోలో ఎంత తీసుకుంటున్నా నేను అంతే క్వాంటిటీ తీసుకుంటా. అంత తీసుకున్నా సరే జుట్టు అయితే చాలా జిడ్డుగా ఉంటుంది అసలు. ఇంకా పిల్లో కవర్స్ కానీ కోమ్స్ కానీ చాలా నీట్గా ఉంచుకోవాలి. మనము ఒకటి యూజ్ చేస్తున్నామంటే దానికి రిజల్ట్ రావడానికి చాలా మెయిన్ రీజన్స్ ఉంటాయి. Food, water, pillow covers, comb కూడా మేము ఒకరిదొకరం వాడుకోము, ఎవరి కోమ్ వాళ్ళకే ఉంటుంది. ఇంకా ఒకటి, ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చా? కానీ ఏ ఏజ్ వాళ్ళైనా చాలా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అందులో కల్తీ మనం ఏం కలుపుతున్నాం చెప్పండి? కొబ్బరి నూనె, అందులో కొంచెం ఆముదం కలిపి వేడి చేసి జుట్టుకు రాసి కన్ మంచిగా మసాజ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అసలు వెంటనే ఎప్పుడైనా దువ్వొద్దు. నేను ఇంతకుముందు వీడియోలో మీకు చూపించడం కోసం నేను దువ్వాను, కానీ ఈ వీడియోలో చూసేసేయండి. నేను ఆయిల్ పెట్టినాక అస్సలు దువ్వను, నా ఫింగర్స్ తోటే ట్యాంగిల్స్ మొత్తం తీసి నేనైతే అల్లుతా, మంచిగా టైట్గా అల్లి రిబ్ అయితే పెట్టేస్తా. ఎప్పుడైనా ఆయిల్ పెట్టినమ్మడే దువ్వొద్దు. ఇంకొకటి, పచ్చి నెత్తిన ఉన్న నెమ్మడే అస్సలు దువ్వొద్దు, మంచిగా డ్రై అయిపోయినాక తర్వాతనే దువ్వాలి. అది కూడా నేనైతే ఫింగర్స్ తోటే తీస్తా. చిక్కులు అవన్నీ తీసిన తర్వాత తనకు యూజ్ చేసే కోముతోటే జడైతే వేసేస్తా. ఇది ఈ వీడియో అయితే నేను మెయిన్గా అందరికీ పెట్టుకో అని చెప్పట్లేదు, ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే కంపల్సరీ ఒక త్రీ ఫోర్ మంత్స్ ట్రై చేయండి, రిజల్ట్ వస్తేనే వాడండి. కానీ ఇంకొకటి, హాట్ వాటర్ అయితే ఎక్కువ వేడిగున్నాయి అస్సలు యూజ్ చేయొద్దు, జస్ట్ వామ్ వాటరే యూజ్ చేయాలి. వామ్ వాటర్ యూజ్ చేసిన టవల్ని కూడా గట్టిగా లాగి కట్టొద్దు, మన హెయిర్ మొత్తం విరిగిపోతుంది అట్లా కడితే. సో వాటంతట అదే డ్రై అయిపోయేటట్టు చూసుకోవాలి. ఇంకా ఒకటి అడుగుతున్నారు, అక్క రిబ్బన్స్ ఒకసారి మంచిగా చిన్నగా స్లోగా వేసి చూపించమని. నిజం చెప్తున్నా, ఎప్పుడు లాంగ్ వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నా, నాకు టైం ఉండట్లేదు.